ఓకే, మనం చూసినట్టయితే గత బీఆర్ఎస్ పాలనలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటూ ఆ ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో త్వరలో కేటీఆర్, హరీష్ రావు కూడా నోటీసులు ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఏ క్షణమైనా కేటీఆర్, హరీష్ రావు అయితే అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. సో మనం చూసినట్టయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో త్వరలో జారీ సిద్ధమవుతున్న సిట్టు, సస్పెండెడ్ మాజీ పోలీసుల వాంగ్మూలం ఆధారంగా వారి ఆదేశాల మేరకే అంటూ ఆరోపణలు. చూడాలి మరి ఏం జరుగుతుంది. ప్రణీత్ రావు కావచ్చు, అలాగే ప్రభాకర్ రావు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ కేటీఆర్, హరీష్ రావు వాళ్ళు చెప్పినట్టే మేము ఫోన్ ట్యాపింగ్ చేసాం, వాళ్ళు రికార్డ్ చేసాం అంటూ చెప్పినట్టు తెలుస్తుంది. అయితే హరీష్ రావు ఏమంటాడో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. గతంలో వాడిన ఫోన్లు లేవు, ఫోన్లు అడగడం వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించడమే. ఏసీబీ నోటీసులకు కేటీఆర్ రిప్లై, సుప్రీం తీర్పు ప్రస్తావన. అయితే గతంలో వాడిన ఫోన్లు లేవాట, హరీష్ రావు దగ్గర లేవాట, కేటీఆర్ దగ్గర లేవాట. మరి ఎందుకు ఆ నెలకొక ఫోన్లు మార్చాల్సి వచ్చింది? వీళ్ళు లక్షల విలువైన ఫోన్లు దేనివల్ల మార్చారు? ఆ ఫోన్లు మొత్తం కావాలంటూ వీళ్ళు అడుగుతున్నారు, కానీ మా దగ్గర ఫోన్ లేవు, పోయినాయి అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. చూడాలి మరి అప్పట్లో వాడిన వీళ్ళు ఫోన్లు ఏదైతే 10-20 ఫోన్లు దాకా మార్చినట్టు తెలుస్తుందో ఆ ఫోన్లు మొత్తం కూడా తేవాలంటూ వాళ్ళు చెప్పినట్టు తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావుకు త్వరలోనే నోటీసులు జారీ చేసేందుకు సిట్ సిద్ధమవుతున్నట్లు ఆ అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతున్నది. అయితే వీళ్ళు దేశం విడిచి కూడా పారిపోయేటట్టు అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. చూడాలి మరి. అయితే దేశం విడిచి పారిపోయినా సరే వీళ్ళని తీసుకొచ్చి మరి విచారించి ఆలోచన అయితే సిట్టు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. అసలు వాస్తవంగా చెప్పాలంటే ఒక విధంగా ఏపీలో సీఎం chandrababu naidu కంటే తెలంగాణ సీఎం revanth reddy కొంత మంచోడు అని చెప్పుకోవచ్చు. ప్రజలారా, ఈ విషయం మీరు జాగ్రత్తగా గమనించండి. ఏపీలో ప్రభుత్వం మారింది, అక్కడ వైసీపీ ప్రభుత్వం పోయి కూటమి ప్రభుత్వం chandrababu naidu సీఎంగా అయ్యాడు. ఇక్కడ చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అయితే అక్కడ కక్ష సాధింపు చర్యలు జరుగుతున్నాయి అంటూ అంటున్నారు. అక్కడ ఏడాది పాలనే జరుగుతుంది ఏపీలో. ఆ ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా మాజీ మంత్రులు అయితే ఏంది, మాజీ ఎమ్మెల్యేలు అయితే ఏంది, క్యూలు కట్టి అరెస్టులు అవుతున్నారు, జైలుకి వెళ్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల పాలనలో కక్ష సాధింపులో ఉన్నట్టయితే ఈ పాటికి ఎంతో మంది బీఆర్ఎస్ ఉన్నటువంటి మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ పాటికి అరెస్ట్ అయ్యి జైలు ఊసలక్క పెట్టాల్సిన పరిస్థితి. కానీ ఎందుకు వీళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు అంటే బీఆర్ఎస్ పాలనలో జరిగేటువంటి అన్యాయాలు, అక్రమాలు వాళ్ళంతా వాళ్ళే ఒప్పుకోవాలి, తప్పుని ప్రజల ముందు తప్పు ఒప్పుకోవాలని చెప్పి వీళ్ళు వేచి చూస్తున్నట్టయితే తెలుస్తుంది. కక్ష సాధింపు చర్యలు అయితే ఈ పాటికల్లా దాదాపుగా kcr కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కవిత కావచ్చు, వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యి జైలు ఊసలక్క పెట్టాల పరిస్థితి వచ్చేది. ఒక విధంగా చూసుకుంటే అయితే chandrababu naidu కంటే revanth reddy మంచిగా చెప్పుకోవచ్చు ఈ విషయాల్లో. అంటే అక్కడ జరిగినటువంటి కుంభకోణాలు అయితే అన్నిటి మీద దర్యాప్తు జరుగుతున్న అరెస్ట్ అవుతున్నారు. ఎక్కడ కూడా కక్ష సాధింపు చర్యలు ఉండవు, ఎందుకంటే ప్రజలకు అందరూ తెలుసు, గమనిస్తున్నారు కాబట్టి. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటి వరకు విచారణకు హాజరైన నిందితులు ప్రణీత్ రావు మొదలైన ప్రభాకర్ రావుకు అందరూ కేటీఆర్, హరీష్ రావు ఆదేశాల మేరకే అని విషయాన్ని కామన్ గా చెప్పినట్టు తెలుస్తుంది. మరి వాస్తవం అధికారంలో ఉన్నట్టు వాస్తవంగా kcr మాత్రం ఫోన్ ట్యాపింగ్ చేయాలని చెప్పి ఆయన చెప్పడు. ఆయన ఈ విషయంలో మాత్రం కేటీఆర్, ఈ హరీష్ రావు ఇద్దరే వీళ్ళు. అంటే అవతల వాళ్ళ సీక్రెట్లు మొత్తం విని ఆ రికార్డు చేసి అటు బ్లాక్మెయిల్ చేసి ఒక ఆలోచన వీళ్ళిద్దరికీ ఉన్నట్టు వీళ్ళు చెప్పినట్టు తెలుస్తుంది. చూడాలి మరి దర్యాప్తులు ఏం జరుగుతుంది అనేది కూడా. వారు చెబితేనే విపక్ష లీడర్ల ఫోన్లు ట్యాపింగ్ చేశామని ఎంక్వైరీ సమయంలో ఒప్పుకున్నట్లు ప్రచారం జరుగుతున్నది. ఆదేశాలు ఏ విధంగా ఇచ్చారు అనే అంశంపై ఆరా తీయగా కొన్నిసార్లు మౌఖికంగా, మరికొన్నిసార్లు వాట్సాప్ మెసేజ్లు పంపించారని వాగ్మూలంలో పేర్కొన్నట్టు తెలిసింది. దీంతో సిట్ అధికారులు కేటీఆర్, హరీష్ రావును ఎంక్వైరీకి పిలిచే అవకాశాలు ఉన్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతుంది.